హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajitha. Welcome back to my channel Rajitha the explorer and cooking. Mamidikaaya pappu ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈ 4 ఇంగ్రీడియంట్స్ని మిక్సీ పట్టి పప్పులో వేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోయింది.
వేసేయాలి.
మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా కుక్కర్లో ఒక కప్పు, చిన్న కప్పు కందిపప్పు వేసుకోవాలి. కందిపప్పు వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసి శుభ్రంగా కడుక్కోవాలి. అలా 2 టైమ్స్ కడుక్కున్న తర్వాత పప్పుని ఇప్పుడు మనం కప్పు కందిపప్పుకి 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. 2 గ్లాసులు వాటర్ పోసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మీకు స్టార్టింగ్లో మామిడికాయ పప్పులో 4 ఇంగ్రీడియంట్స్ వేయడం వల్ల పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుందని చెప్పాను కదా. ఆ 4 ఇంగ్రీడియంట్స్ ఏం లేదండి, మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే. కొన్ని పండు మిర్చి, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక 5 వెల్లుల్లిపాయ రెబ్బలు. ఇవి వేయడం వల్ల పప్పు టేస్ట్ అనేది ఇంకా మరింత పెరుగుతుంది. ముందుగా మనం ధనియాలు, జీలకర్రని మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే అన్నీ మిక్సీ పట్టడం వల్ల ధనియాలు, జీలకర్ర అనేవి మెత్తగా అవ్వవు. కాబట్టి ఫస్ట్ ధనియాలు, జీలకర్ర మిక్సీ పట్టుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు, పండుమిర్చి వీటిని వేసి మిక్సీ పట్టుకోవాలి. మనం ఇంకా కారం అనేది యూస్ చేయము, ఈ పండుమిర్చిలో ఉన్న కారమే సరిపోతుంది. ఇప్పుడు చిన్న సైజులో ఉన్న 2 మామిడికాయలు తీసుకొని పైన ఉన్న తొక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ కాయ చిన్నగా అయినా టెంక మట్టికి లోపల చాలా గట్టిగా ఉంది. అలా ఉంటే కనుక పప్పులో డైరెక్ట్గా టెంక కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈలోపు మనకి కుక్కర్ అయితే 3 విజిల్స్ వచ్చేసాయి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి ఇప్పుడు మనం ఇందాకలా మిక్సీ పట్టుకున్నాం కదా పండుమిర్చి ఇవన్నీ పేస్ట్, ఆ పేస్ట్ని దీంట్లో వేసేయాలి. అలాగే కట్ చేసిన మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఒకసారి పప్పు మొత్తం బాగా కలుపుకొని ఒక పావు గంట సేపు ఉడకనివ్వాలి. మీకు మామిడికాయ అనేది చాలా తొందరగానే ఉడికిపోతుంది. సో పావు గంట సేపు అలా ఉడికిచ్చిన తర్వాత కొంచెం ఒక స్పూన్ ఉప్పు వేసి, సరిపోయినంత మన రుచికి సరిపోయినంత ఉప్పు వేసి, స్మాషర్ ఉంటుంది కదా, స్మాషర్తో మొత్తం ప్రెస్ చేయాలి పప్పుని. మీకు ఒకవేళ మార్కెట్లో పండుమిర్చి అవైలబుల్గా లేకపోతే ముదిరిపోయిన పచ్చిమిర్చి ఉంటాయి కదా, పెద్ద సైజులో ఉన్న పచ్చిమిర్చిని వాటిని ఫ్రిడ్జ్లో కాకుండా బయట ఒక 3 డేస్ బయట ఉంచేయండి. మీకు మొత్తం పండిపోయి సేమ్ పండుమిర్చిలాగే వస్తాయి. వాటినైనా వేసుకోవచ్చు పప్పులో, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు తాలింపు కోసం చిన్న కళాయి పెట్టుకొని ఒక 3 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఎప్పుడైనా సరే పప్పుకు కానీ, సాంబార్కి కానీ, రసానికి కానీ నెయ్యితో తాలింపు పెట్టుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది.
నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే హాఫ్ స్పూన్ సాయి మినపప్పు, అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు 4, కరివేపాకు కొంచెం, ఎండుమిర్చి 4, అలాగే కొంచెం పావు స్పూన్ ఇంగువ వేసి మొత్తం కలుపుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న పప్పులో వేసేసుకొని కలుపుకోవాలి. అంతే, చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసే పప్పు కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎప్పుడూ ఒకే రకం పప్పు ఏం చేసుకుంటారు చెప్పండి? ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మామిడికాయ పప్పు అనేది చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఒకసారి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎలా ఉందో. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.